అదిగో అదిగో బుర్ర బయట పెట్టింది, గట్టి కొట్టుకో.
హలో,
ఇప్పుడు చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము సొంచా సార్, సొంచా నుంచి మాట్లాడుతున్నాం.
సొంత సొంత నేలకుండిలా
నేలకొండలు ఏరియా ఉంది కదా. అవును సార్. పాము పెద్దదే, నాగపాము. చాలాసేపు నుంచి ఇలా ఇక్కడ మంచం మీద చెట్టు మీద ఆడ తచ్చాడింది. ఇప్పుడు బైక్ లో దూరిపోయింది అనమాట. వెళ్ళిపోద్ది అనుకుంటే బైక్ లో డూమ్ లో దూరిపోయింది.
బైక్ డూమ్ లో ఉందా?
ఆ ఉంది, రావాలి సార్ కొంచెం.
మీరు దాన్ని బయటికి తగిలిలేరా?
తగలలేకపోతున్నాం సార్. ఆల్రెడీ 1 అవర్ బట్టి ట్రై చేస్తున్నాం, రావట్లేదు బయటికి.
మరి ఈ నెంబర్ మీకు ఎలాగొచ్చింది?
మేము గూగుల్లో సెర్చ్ చేస్తే వేరే సార్ ఇచ్చారు. తర్వాత దగ్గరలో ఉన్న నెంబర్ అంటే మీరు ఇచ్చారనమాట.
అవునా? అది ఏ పాము చూసారా?
నాగపాము సార్ అది అంటున్నారు జనాలు నాగపాము అని.
నా మీ పేరు?
నా పేరు వేణు సార్, సొంచా వాలంటీర్ నేను.
ఇది చిన్న దూరితే బాగుంది, చిన్న యాంగిల్ ఏదైనా. బావా, ఏదైనా రాడ్ ఉంటే బెండ్ చేసి తొయ్యొచ్చు కదా స్లోగా. ఇది పెద్దదైపోయింది.
స్కూడేర్ లేదా?
అక్కడ ఉంది, అక్కడ ఉంది. గట్టి పూసి కొడుతుంది. లైట్ చూపిస్తారా? వేణు వేణు వేణు, అలా పట్టుకున్నా సెంటర్లో వేయాలా? అదే ఎలా చుట్టేసిందిరా దగ్గరికి. చూడండి, లైట్ కట్టకొట్టండి. లైట్ కొట్టండి రా, పట్టుకుందా లేదా? లైట్ మీద కొట్టరా తేజ, ఇదే కింద లైట్, రెండు లైట్లు కొట్టరా. దొరికింది, దొరికింది. గట్టి కొట్టుకో.
అదిగో అదిగో బుర్ర బయట పెట్టింది, గట్టి కొట్టుకో.
అది చుట్టేసుకుంది లోపల తగ్గిపోద్ది.
బాబా అది ఫోన్ తెచ్చిరా. అక్కడ ఉంది ఫోన్.
రా తెచ్చి సంచేదిరా.
అందులో ఏటి లేవు కదా. అందులో ఏటి లేవులే.
చేతి కదా వండుకొని కూర వండుకొని.
అమ్మ ఈ బాటిల్ చాలదే బాబు, బాటిల్ లేదా? ఉంటుంది. పెద్ద బాటిల్ నీళ్ళు తెచ్చుకో.
తాగదు ఎగురుతుంది పండు, ఎగురుతుంది. గ్లౌజులు ఉన్నాయా?
వాతావరణాన్ని రక్షిస్తాయండి ఈ పాములు. ఈ పాములు ఎలకలు తిని బ్రతుకుతాయండి. పంటల్ని నాశనం చేసే ఎలకలు తిని ఈ పాములు బ్రతుకుతాయి. ఈ పాముల వల్ల మనకి లాభమే కానీ నష్టమేది లేదు. కాబట్టి పాముల్ని ఎవరు కొట్టకండి, చంపకండి. వీలైనంత వరకు పాముల్ని రక్షించండి. చూడండి నీరు ఎలా తాగుతుందో. పాపం ఎప్పటి నుంచి నీరు తాగలేదో. ఇది ఒక పల్సర్ బైక్లోని దూరిపోయిందండి, డూమ్లోను. అది సొంటం ఏరియా, విశాఖపట్నం జిల్లాలో ఉంది. నాకు కాల్ చేస్తే వెళ్ళి పట్టి తీసుకొచ్చాను. చూడండి దాహం వేస్తున్నట్టుంది, నీళ్ళు తాగుతూనే ఉంది. పాములు ఎప్పుడు హింసించకూడదు, మనం వాటిని రక్షిస్తేనే మనకు మంచిది.
ఇవి పర్యావరణాన్ని రక్షిస్తాయి. అలాగే పాము కాటు నుంచి రక్షించుకోవాలంటే రాత్రిపూట టార్చ్ లైట్లు వాడాలి. అలాగే చెప్పులు కానీ షూ కానీ నైట్ టైం వెళ్ళేటప్పుడు కంపల్సరీ కాలుకి ఉండాలి. అలాగే నైట్ టైము బయటను పడుకుంటారు చూడండి పొలాల్లోనూ, వాళ్ళు దోమతెరలు లాంటివి వాడాలి. అలాంటప్పుడు పాము కాటు నుంచి మనం రక్షించుకోగలుగుతాము. ఒకవేళ పాము ఎవరికైనా కరిచిందనుకోండి, దానికి ఒక ఇంజెక్షన్ ఉందండి. ఆ ఇంజెక్షన్ పేరు పాలీవాలెంట్ యాంటీవీనమ్ సీరం అనే ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండాలి. ఆ ఇంజెక్షన్ వాడుతారు. పాము కరిచిన వారికి యాంటీగా ఉంటుంది. పాలీవాలెంట్ యాంటీవీనమ్ సీరం అనే ఇంజెక్షన్ వాడుతారు. కాబట్టి పాములతో చాలా జాగ్రత్తగా ఉండండి. నైట్ టైం టార్చ్ లైట్లు వాడండి ఎక్కడికైనా చీకట్లో వెళ్ళేటప్పుడు. అలాగనే పొలాల్లో పడుకునేటప్పుడు దోమతెర లాంటివి వాడితే మనల్ని మనం రక్షించుకోగలుగుతాము. అంతేగాని పాము కాటుకి గురి కాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఇది నాగుపాము అండి తెలుగులో, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ Cobra, హిందీలో నాగ్ అంటారు. ఇది చాలా డేంజర్ అండి. ఇది కానీ పొడిచిందనుకోండి, అది కరిచింది బైట్ చేసింది అనుకోండి, 2 గంటలు మనిషి చనిపోతాడు. ఈ 2 గంటల లోపే మనం గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ లేదా ప్రైవేట్ హాస్పిటల్కి కానీ వెళ్ళి బాగు చేసుకోవాలి. లేదంటే మాత్రం మనం మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్దాం అనుకుంటే మాత్రం మరి బాగా అవ్వదు, ఇంకా చనిపోయే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి చాలా డేంజర్ అండి. వీటిని కొట్టకండి, కొట్టకూడదు, చంపకూడదు, హింసించకూడదు. ఈ నాగుపాములు కాదు, ఏ పాములైనా సరే వీటిని కనబడినట్లయితే అట్లా పక్క నుంచి వెళ్ళిపోవడం మంచిది. ఓకేనా? దీన్ని రిలీజ్ చేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ 8341776550, Tatituru, Visakhapatnam జిల్లా. అబ్బా చూడండి, మన సైడ్ రాదు, అటు సైడ్ వెళ్తుంది.
తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులము అవుతాము.